మేము రివర్స్ కాలనీ గ్రౌండ్ దగ్గర ఇక్కడ జీవన ఉపాధి నడుపుతున్నాము, అంటే కూరగాయల మార్కెట్. సో ఇంతకుముందు మేము కరోనా టైంలో ఇక్కడికి వచ్చినాము. వేరే ఉపాయం మాకు వేరే సరపతి ఏది లేక మేము ఇదే చూసుకున్నాం కాబట్టి మాకు ఇది మాత్రమే తెలుసు కాబట్టి ఇక్కడ జీవన ఉపాధి చేస్తున్నాము. మా కష్టాన్ని చూడలేక మనకి ఇంతకుముందు ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారు మాకు ఇక్కడ జీవన ఉపాధి కల్పించినారు. వాళ్ళు ఎక్కడంటే మీరు ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది రోజు వచ్చి ఒకరు లేపడము కూర్చోవడము ఎందుకని వైసీడబ్ల్యూ వాళ్ళ దగ్గర మాట్లాడి మాకు ఇప్పుడు షాపులు రెంట్కి ఇచ్చేటట్లు చేసి మాకు అరేంజ్మెంట్ చేసినారు సారు. ఇంతవరకు అయినా కూడా మాకు ఎవరిని టచ్ చేయలేదు, ఏం కాలేదు. కానీ ఈరోజు సడన్గా వచ్చేసి పొద్దున ఏ రకంగా నోటీస్ ఇవ్వకుండా, ఏ రకంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చేసి మా డబ్బాలు కూల్చివేత చేసినారు. కొన్ని డబ్బాలు ఇంకా మిగిలిన వాళ్ళవి వచ్చి అడుక్కున్నాము, సార్ మా వస్తువులు ఉన్నాయి దాంట్లో, మా డబ్బులు ఉన్నాయి సార్, మేము రోజు వారానికి ఒక పరి అమౌంట్ కట్టేవాళ్ళము, ఆ డబ్బులు ఉన్నాయి, మేము పొద్దున్నే పోయి కాసి సరుకులు తీసుకొచ్చుకునే డబ్బులు కూడా పెట్టింటాము, వచ్చి తీసుకోవడానికి వస్తున్నాం సార్, మేము తీసుకుంటాం సార్, కొంచెం పర్మిషన్ ఏంటి ఒక పది నిమిషాలు అంటే కూడా.